నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన సింధూర్ కుంకుమార్చనకు విశేష స్పందన లభించింది. శ్రీ మాత్రేయ నమః అంటూ ఖమ్మం పరిసర ప్రాంతాలకు చెందిన వేలాది మంది మహిళా భక్తుల జయ జయ ద్వానాల నడుమ అంగరంగ వైభవంగా ముగిసింది. మహిళా భక్తులతో దేవాలయ ప్రాంగణం కిటకిటలాడింది. శ్రావణ మాసం సరస్వతీదేవి మూల నక్షత్రాన్ని పురస్కరించుకుని ఖమ్మం జలాంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో VHP సామాజిక సమరసత విభాగం, దుర్గా వాహిని, మహిళా శక్తి ఆధ్వర్యంలో జిల్లా సంయోజిక కనగంటి నాగమణి అధ్యక్షతన జరిగిన సింధూర్ కుంకుమార్చనను విశ్వ హిందూ పరిషత్ VHP సామాజిక సమరసత విభాగం తెలంగాణ ప్రాంత మహిళా అధ్యక్షురాలు గడ్డం శోభారాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. కంచిపీఠం నుండి ప్రత్యేకంగా తెప్పించిన శ్రీ లక్ష్మీ కాసులను వేలాది మంది భక్తులకు పంపిణీ చేశామన్నారు. దేశం కోసం పరితపిస్తూనే భారత పౌరుల్లో దేశభక్తిని మరింతగా పెంపొందించేందుకు, దేశ సైనికులకు మనోధైర్యాన్ని కల్పించేందుకు సింధూర్ కుంకుమార్చన దోహదం చేస్తుందన్నారు. కార్యక్రమానికి ముందు వడిబియ్యం కలిపి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి సమర్పించారు. ఖమ్మం పరిసర ప్రాంతాలలోని మహిళా భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మహిళా భక్తులంతా సాంప్రదాయ దుస్తులు ధరించి అత్యంత నియమనిష్టలతో పూజలో పాల్గొన్నారని, వేడుకను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కనకంటి నాగమణి ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమాన్ని VHP కార్యదర్శి రమాదేవి, ఉపాధ్యక్షులు బొడ్డు కృష్ణ, కోశాధికారి రవి రామకృష్ణ, వల్లభనేని ఉష, నున్న కృష్ణప్రియ, ప్రభావతి రెడ్డి, వైదేహి వేమిరెడ్డి, త్రివేణి, బిందు, సామినేని రాణి శ్రీనివాస్, పార్వతి, చంద్రావతి వెంకటేశ్వర్లు, సుందరాకాండ శ్రీనివాస్, చల్లమల్ల వెంకటేశ్వర్లు, పాదర్తి వెంకటేశ్వర్లు, నాగేశ్వరరావు, పొట్ల లక్ష్మి, సుజాత, కోమల, వాణి, కృష్ణవేణి, భానుమతి, నాగారాణి, అనుష, ధనలక్ష్మి, మాధవి, చినరాణి, ముత్తయ్య, సతీష్, ఉపేందర్, ఇరగనబోయిన నాగమణి తదితరులు పర్యవేక్షించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఒక 1000 మందితో సింధూర్ కుంకుమార్చన జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇలాగే అందరూ సంవత్సరానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ దేశం కోసము, దేశభక్తి, సైనికుల కోసం ప్రత్యేకంగా ఈ కుంకుమార్చన చేసుకుంటే చాలా బాగుంటది. ఇది నా ఒక విన్నపము. అందరికీ కూడా ధన్యవాదములు. ముఖ్యంగా ఖమ్మం యొక్క విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి నాగమణి గారికి, విశ్వ హిందూ పరిషత్లో ఉన్న కమిటీ మెంబర్లందరికీ నా వందనములు, నా కృతజ్ఞతలు. జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ కి.
నమః. ఓం శుభ్రాయ నమః. ఓం సంసారవర్ణవర్జితాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం కీలికాయ నమః. ఓం అశోకాయ కౌశిక్యై నమః. ఓం వైదిక్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం శౌర్యై నమః. ఓం రూపాధికాయ నమః. ఓం అతిభాయ నమః. ఓం దుర్దోస్త్రాయ నమః. ఓం నవవస్త్రాయ నమః. ఓం కన్యకాయ నమః. ఓం కమలోద్భవాయ నమః. ఓం శ్రియే నమః. ఓం సౌమ్యలక్షణాయ నమః. ఓం అతీత దుర్గాయ నమః. ఓం సూత్రప్రబోధికాయ నమః. ధన్యాయ నమః. ఓం భూతయే నమః. ఓం ఇష్ట్యే నమః. ఓం మణి ఓం అవస్త్రాత్రయ నిర్ముక్తాయ నమః. ఓం గుణత్రయ వివర్జితాయ నమః. ఓం ఈశానత్రయ నిర్ముక్తాయ నమః. ఓం సర్వరోగ వివర్జితాయ నమః. ఓం యోగిధ్యానాంతగమ్యాయ నమః. ఓం యోగిధ్యాన పరాయణాయ నమః. ఓం త్రయీశిఖాయ నమః. ఓం విశేషాజ్ఞాయ నమః. ఓం వేదాంత జ్ఞాన స్వరూపిణ్యే నమః.
ధన్యవాదాలు అత్తయ్య గారు.
ఆ నడకలో ఎన్నెన్ని హొయలో, ఆ మోములో, ఆ నడకలో ఎన్నెన్ని హొయలో, నిండు ముత్తైదువుల కదిలే అమ్మ కదిలే, నిండు ముత్తైదువుల కదిలే అమ్మ కదిలే, ఈ జగమంతా చల్లంగా చూడాలని ఈ లోకమే పామ బెజవాడలోనున్న అందాల దుర్గమ్మ. రూపాలు ఎన్నెన్ని ఉన్నా, నామాలు ఎన్నెన్ని పలికినా, మా కనక దుర్గా అభయ స్వరూపిణి.
దుర్గాయ నమః. ఓం కుబేరాక్షే నమః. ఓం కరవీర నివాసిన్యే నమః. ఓం జయాయ నమః. ఓం విజయాయ నమః. ఓం జయంత్యై నమః. ఓం అపరాజితాయ నమః. ఓం కుబ్జికాయ నమః. ఓం కాళికాయ నమః. ఓం శాస్త్రే నమః. ఓం వీణాపుస్తకధారిణ్యే నమః. ఓం సర్వజ్ఞశక్తి నమః. ఓం శ్రీశక్తి ఓం దేవికాయ నమః. నమః. ఓం శార్వరీ నమః. ఓం ముంజాయ నమః. ఓం జంబాసుర నివారిణ్యే నమః. ఓం శ్రీకాయాయ నమః. ఓం శ్రీకళాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం కర్మ నిర్మూలకారిణ్యే నమః. ఓం ఆదిలక్ష్మీ నమః. ఓం గుణాధారాయ నమః. ఓం పంచబ్రహ్మాత్మికాయ నమః. ఓం పరాయ నమః. ఓం కృతయే నమః. ఓం బ్రహ్మముఖావాసాయ నమః. ఓం సర్వసంపత్తి రూపిణ్యే నమః. ఓం మృత సంజీవిన్యే నమః. ఓం మైత్ర్యే నమః. ఓం కామిన్యే నమః. ఓం గుణిన్యే నమః. ఓం భిన్నాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం వాసిన్యే నమః. ఓం వేదశాస్త్ర ప్రమాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం షడంగాధిపతక్రమాయ నమః. ఓం శివాయ నమః. ఓం ధాత్రే నమః. శుభానందాయ నమః. ఓం యజ్ఞకర్మ స్వరూపిణ్యే నమః. ఓం వ్రతిన్యే నమః. ఓం మేనకాయ నమః. ఓం భవబంధ వినాశిన్యే నమః. ఓం విశ్వంభరాయ నమః. ఓం ధరాధరాయ నమః. గుహ్యే నమః. ఓం అమావాస్యాయ నమః. ఓం పూర్ణిమాయ నమః. ఓం అనుమత్యే నమః. ఓం ధృతయే నమః.
ఓం శ్రీమాల్యై నమః. ఓం శివాయ నమః. ఓం అవశ్యాయ నమః. ఓం వైశ్వదేవ్యై నమః. ఓం విషంగిలాయ నమః. ఓం కృపలాం సర్వోభద్రవారణ్యై నమః.
సహస్రయోజన పరభాను లీల్యో తాహి మధ ఫలజాను ప్రభు ముద్రికా మేముఖమాహి జలధి లాంఘి గై అచరజ నాహి దుర్గమ కాజ జగత జేతే సుగమానుగ్రహ తుమరే తేతే. రామ ద్వారే तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे सब सुख लाहे तुम्हारी शरण तुम रक्षक काहू को डर आपन तेज समारो आपै तीनों लोक हांकते काम भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावे नासै रोग हरै सब पीरा जपत निरंतर हनुमत वेग संकट से हनुमान छुड़ावे। सीताराम बुद्धिहीन तनु जानिकै सुमिरौ पवन कुमार सीताराम बल बुद्धि विद्या देहु मोहि हरहु क्लेश ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर रामदूत अतुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी सुमति निवारा सुमति के संगी कांचन वरण विराज सुवेश कानन कुंज ध्वजा विराजै कांधे मूंज जनेऊ साजै शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान।
నమః. ఓం ఇంద్రశీతలాయ నమః. జనన్యై నమః. అరణ్యై నమః. ఓం ధనధాన్యకరే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రేణిసౌమ్యాయ నమః.
ఓం శుభప్రదాయ నమః.
ఓం ప్రవేష్మకలానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం నమామి మంగళ. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్య ధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోపద్రవహారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు
శివాత్మికాయ నమః.
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం నమామి భువనేశ్వరే నమః. ఇది శ్రీలక్ష్మీ అష్టోత్తర పూజాం సమాప్తం. అందరు కూడా సహస్రనామార్చన జరుపుకుంటున్నాము. అందరూ కూడా శ్రీమాత్రే మహా అనుకుంటూ మీరు.
ఓం నిత్యాగతాయ నమః. ఓం అనంత నిత్యాయ నమః. ఓం నందిన్యై నమః. ఓం జనరంజిన్యై నమః. శాస్త్రస్వరూపిణ్యై నమః. ఓం యుద్ధమధ్యస్థాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వభూత ప్రపంచిన్యై నమః. ఓం అయుద్ధాయ నమః. ఓం యుద్ధరూపాయ నమః. ఓం గంగాయ నమః. ఓం సరస్వతి వేణి యమున నర్మదాపగాయ నమః. ఓం సముద్రవసనవాసాయ నమః. ఓం బ్రహ్మాండ శ్రేణి మేఖలాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం దశభుజాయ నమః. ఓం శుద్ధస్ఫటిక సన్నిభాయ నమః. ఓం రక్తాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం సీతాయ నమః. ఓం పీతాయ నమః. ఓం సర్వవర్ణాయ నమః. ఓం నిరీశ్వర్యై నమః. ఓం కాళికాయ నమః. ఓం చక్రికాయ నమః. ఓం
హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ की नाई, यह से कवारा पद कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, की जय नादा हृदय महाडेरा।
స్లోగా రావాలి లాస్ట్ది, నమ్రతగా వినండి. ఇప్పుడు మనం స్వామివారి నామం చేస్తున్నాం, అర్థమైందా? ఒకే ఒక్క విషయం, ఇదంతా అయిపోయినాక హారతి అయినాక ప్రసాదాలు లేవు అని చెబితే మీ అందరికి ఎంత కోపం వస్తుంది? ఇప్పటిదాకా పూజ చేసిన ప్రసాదాలు పెట్టకుండా పంపిస్తారా? ఈ పెట్టిన కార్యక్రమం ఎందుకు చేశాము, ఇదంతా ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది, దేనికోసం మనం చేస్తున్నాం అనేది కాదు. ఒక అక్క ఇందాక సెల్ ఫోన్ చూసుకుంటుంది, ఇటు అక్షంతలు ఎత్తుంది, సెల్ ఫోన్ ఇక్కడనే ఉన్నదే, ఇప్పుడే వచ్చిందే, దేనికి వచ్చింది మనం?
ఓం చాతురూప్య గణనాకృతయే నమః. ఓం ఏకరూపాయ నమః. ఓం నైకరూపాయ నమః. ఓం తస్మై నమః. ఓం ఇందురూపాయ నమః. ఓం తదాకృతయే నమః. ఓం సమాసదత్తాకారాయ నమః.
రామ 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 రఘుకుల
ప్రతి ఒక్కరూ, ప్రతి ఇంట్లో ఒక ఆడపడుచు మన దేశం, మన భారతదేశం కోసం ఆలోచించి ముందే అడుగు వేస్తే ఎలా ఉంటుందో ఈ రోజు మన గుడిలో మన అందరూ కూడా చాలా వరకు అర్థమవుతుంది, అన్ని చూస్తే అర్థమవుతుంది. భారత మాతాకి జై, భారతీ మాతాకి జై, శ్రీమాతే నమః, శ్రీమాతే నమః. అదేవిధంగా మనకి కంచి పీఠం నుండి లక్ష్మీ కాసులు అనే అమ్మ అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా కమిటీ నుండి అందిస్తున్నాను. Thank you very much.